హాయ్ అండి, ఇవాళ మనం చేపల పులుసు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. చేపలు నీట్గా వాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్తో మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. ముందు రోజైనా చేసుకోవచ్చు, హాఫ్ అన్ అవర్ ముందైనా చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మసాలా మంచిగా చేపకు పట్టి టేస్ట్ బాగుంటుందని నేను హాఫ్ అన్ అవర్ ముందే మ్యారినేట్ చేసుకున్నాను. రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిర్చీలు, రెండు టమాటాలు తీసుకొని ప్యూరీ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, మెంతులు హాఫ్ స్పూన్, గుప్పెడంత చింతపండు. తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులోకి మెంతులు, జీలకర్ర వేసుకొని సువాసన వచ్చేదాకా వేయించుకొని, మెంతులు జీలకర్ర వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసి పెట్టుకుని చల్లారాక పొడి చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే బాండిలోకి రెండు స్పూన్ల నూనె వేసుకొని కాగాక ఆనియన్, కరివేపాకు వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇప్పుడు చేపలకి సరిపడా ఉప్పు వేసుకోండి. అలానే పసుపు కూడా కొంచెం వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి, మంచి స్మెల్ రావడానికి. ఆల్రెడీ మనం చేపలలో కలుపుకున్నా కానీ కొంచెం ఆనియన్స్లో కూడా వేసుకుంటే నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుంది. వీటన్నిటిని కూడా కొద్దిసేపు వేయించుకుందాం, ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఆనియన్స్ వేగినాయండి. ఇప్పుడు ఇందులోకే టమాటా ప్యూరీని కూడా వేసేసుకొని సరిపడా కారం కూడా వేసుకుందాం. అలానే ధనియాల పొడి కూడా వేసేసుకొని నూనె పైకి తేలేంత వరకు మనము వేయించుకుందాం. పైకి తేలిందండి, మంచిగా వేగిపోయినాయి ఆనియన్స్ కూడా. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా ఇలా కలిపేసుకొని ఇందులోకి ఒక పావు గ్లాస్ నీళ్లు పోసుకుందాం. మూత పెట్టుకొని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ హైలోనే చింతపండు పులుసుని మరిగించుకుందాం. పులుసు బాగా మరిగిపోయిందండి. ఒక ఐదు నిమిషాలు మరి మనం మరిగించుకున్నాం కదా. ఇందులోకే చేప ముక్కల్ని కూడా వేసుకుందాం.
ఒక్కొక్కటిగా వేసేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కూడా మనము ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా బాండిని పట్టుకొని ఇలా జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఎందుకంటే ముక్క విరిగిపోకుండా ఉంటుంది. పులుసు మీకు చిక్కగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువసేపు పెట్టుకోండి మీడియం ఫ్లేమ్లోనే. పలుచగా కావాలనుకుంటే అంతగా ఉడి ఉడికించాల్సిన అవసరం లేదండి. ముందుగా వేపు పెట్టుకున్నాం కదండి జీలకర్ర మెంతులు, అది మిక్సీ పట్టేసుకొని పొడి చేసుకొని ఇందులో చివరిగా వేసుకోవాలి. దీన్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. నూనె పైకి తేలిందండి, మంచిగా ఉడికిపోయింది. చివర్లో మనం కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసేసుకుందాం. అంతే అండి, యమ్మీ యమ్మీ చేపల పులుసు రెడీ అయిపోయింది. మరుసటి రోజుకి తింటే ఇంకా బాగుంటుంది. Like, share and subscribe to Varavlogs.